Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. కనక మహాలక్ష్మి, విహారీ ఇద్దరు కూడా ఆఫీస్ నుంచి ఇంటికి వస్తూ ఉంటారు. చారుకేశ విహారీ కనక మహాలక్ష్మిని ఫాలో అవుతూ వెనుక వస్తూ ఉంటాడు. ఇక విహారీ డ్రైవింగ్ చేస్తూ లక్ష్మి సీట్ బెల్ట్ పెట్టుకో అని చెప్పి చెప్తూ ఉంటాడు. లక్ష్మికి సీట్ బెల్ట్ పెట్టుకోవడం రాక ఇబ్బంది పడుతూ ఉంటే లక్ష్మి ఒక్క నిమిషం ఆగు అని విహారీ లక్ష్మికి సీట్ బెల్ట్ పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే లక్ష్మి విహారీ కళ్ళల్లోకి చూస్తూ ఉంటుంది. ఇక విహారీ కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక విహారీ కనక మహాలక్ష్మిని ఫాలో అవుతున్న చారుకేశ సడన్గా బైక్ ఆఫ్ చేసి, ఇదేంటి అల్లుడు కార్ ఆఫ్ చేశాడు, ఇంటికి వెళ్తే రొమాన్స్ చేసుకోవడం కుదరదు, డ్రైవింగ్లో రొమాన్స్ చేసుకోవడం కుదరదు కాబట్టే కార్ ఆఫ్ చేసి మరీ రొమాన్స్ చేసుకుంటున్నారా అని చెప్పి చారుకేశ ఆలోచిస్తూ ఉంటాడు. విహారీ, ఇంట్లో అందమైన పెళ్ళాన్ని పెట్టుకొని ఈ లక్ష్మితో ఇలాంటి పనులు చేస్తున్నావు నువ్వు, పైకి మాత్రం చాలా మంచివాళ్లా నటిస్తావు అని చెప్పి చారుకేశ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఈరోజు ఎలాగైనా సరే మీ ఇద్దరి మధ్య ఉన్న బంధాన్ని బయట పెట్టేస్తాను అని చారుకేశ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక విహారీ కనక మహాలక్ష్మి ఇద్దరూ కూడా ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. కాసేపటికి విహారీ కనక మహాలక్ష్మికి సీట్ బెల్ట్ పెట్టేస్తాడు. ఇంకా విహారీ అలా కార్ డ్రైవింగ్ చేస్తూ ఉంటే విహారీకి పానీపూరి కనిపిస్తుంది. లక్ష్మి, అప్పుడు నీకు పానీపూరి తినిపిద్దామనుకుంటే అంబిక అత్తయ్య వచ్చింది, సగంలోనే డ్రాప్ అయిపోవాల్సి వచ్చింది కదా, ఇప్పుడు పానీపూరి తిందామా అని విహారీ అడుగుతూ ఉంటాడు. విహారీ బాబు ఇంటికి వెళ్ళాలి, ఆలస్యం అయిపోతుంది అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వేం టెన్షన్ పడకు, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను కదా అని విహారీ అంటాడు. ఇప్పుడు పానీపూరి తిందామా అని విహారీ అడుగుతూ ఉంటే సరే విహారీ గారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక విహారీ కారు దిగి లక్ష్మి కార్ డోర్ కూడా ఓపెన్ చేసి కనకం దిగు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక విహారీ పానీపూరి బండి దగ్గరకు వెళ్ళి ఒక ప్లేట్ పానీపూరి ఇవ్వు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక పానీపూరి అతను కనక మహాలక్ష్మికి పానీపూరి ప్లేట్లో పెట్టి ఇస్తాడు. ఇక కనక మహాలక్ష్మి మొదటగా విహారీకి తినిపించి తరువాత తను తింటూ ఉంటుంది. ఇదంతా కూడా చారుకేశ చాటుగా ఉండి చూస్తూ ఉంటాడు. ఒసే లక్ష్మి, ఇంట్లో పని దానిలాగా ఎవరూ లేని అనాథలాగా చేరి ఇప్పుడు మా విహారీతోనే రంకు మొదలు పెట్టావా, నీ సంగతి చెప్తాను అని చారుకేశ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక విహారీ కనక మహాలక్ష్మి ఒకరికొకరు పానీపూరి తినిపించుకుంటూ ఉంటారు. ఇదంతా కూడా చారుకేశ ఫోటో తీస్తూ ఉంటాడు. ఇక పానీపూరి తినటం పూర్తయిపోగానే అక్కడ పార్కు కనిపిస్తుంది. లక్ష్మి, పార్కుకు వెళ్ళి కాసేపు సరదాగా మాట్లాడుకుందామా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. వద్దు విహారీ గారు, ఇంటికి వెళ్ళాలి, సహస్రమ్మ అంబికమ్మ ఎప్పుడో ఇంటికి వెళ్ళిపోయారు, మనం వెళ్ళలేదని ఇంట్లో వాళ్ళందరూ టెన్షన్ పడుతూ ఉంటారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. పర్వాలేదు లక్ష్మి, వాళ్ళకు నేను చెప్తానులేరా, వెళ్దాం అని చెప్పి విహారీ లక్ష్మిని తీసుకెళ్ళి పార్కులో కూర్చుంటాడు.
విహారీ లక్ష్మి చేతులు పట్టుకుని, లక్ష్మి నువ్వు నా జీవితంలోకి వచ్చిన తర్వాతే నాకు పెళ్ళంటే ఏంటి, పెళ్ళికి మన ఇండియన్ లేడీస్ ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారు అన్నీ తెలిసాయి అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. నిజంగా నీలాంటి భార్య దొరకటం నా అదృష్టం లక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ గారు, ఇప్పుడు మీకు సహస్రమ్మ భార్య, సహస్రమ్మకు మీరు నాతో ఇలా క్లోజ్గా ఉంటున్నారని తెలిస్తే బాగుండదు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. సహస్ర ప్రమాదంలో ఉందని సహస్ర మెడలో తాళి కట్టాను, అంతేగాని సహస్రంటే ఇష్టపడి తాళి కట్టలేదు లక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ గారు, మీరు నా మెడలో తాళి కట్టేటప్పుడు కూడా ఇష్టంతో కట్టలేదు. అప్పటికే మీరు సహస్రమ్మను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు. కానీ ఈరోజు మీరు నాపై ప్రేమ చూపిస్తున్నారు. అలాగే ఏదో ఒక రోజు సహస్రమ్మపై కూడా మీకు ప్రేమ మొదలవుతుంది. ప్లీజ్ విహారీ గారు, నా బ్రతుకు నేను బ్రతుకుతాను. మీరు మీ సంకల్పంతో సహస్రమ్మ మెడలో తాళి కట్టి మీ రెండు కుటుంబాలు ఒకటి చేయాలనుకున్నారు. మీ సంకల్పం చాలా మంచిది విహారీ గారు, అందుకే ఆ దేవుడు కూడా మీ సంకల్పం నెరవేర్చారు అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. లక్ష్మి, నువ్వు ఎన్ని చెప్పినా నా భార్యవే నువ్వే. నా మనసులో నా లైఫ్లో ఇంకొక ఆడదానికి స్థానం లేదు అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే లక్ష్మి టైం చూసుకుంటుంది. విహారీ గారు, టైం 10 అయిపోయింది, ఇంట్లో అందరూ కంగారు పడతారు, వెళ్దాం పదండి అని చెప్పి అంటూ ఉంటుంది. సరే కనకం అని చెప్పి విహారీ అంటాడు. ఇక మరోవైపు సహస్ర, బావ ఏంటి ఇంకా రాలేదు, ఈ లక్ష్మి కూడా ఇంట్లో లేదు, అంటే ఇద్దరు ఆఫీస్లోనే ఉన్నారా అని చెప్పి ఆలోచిస్తూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి సహస్ర అంత టెన్షన్ పడుతున్నావు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. బావ ఇంకా ఇంటికి రాలేదమ్మా అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. పెళ్ళయి వారం అవునా అవ్వట్లేదు, అప్పుడే నీ బావ నీ మొగుడు రాలేదని టెన్షన్ పడిపోతున్నావా సహస్ర అని చెప్పి అందరూ కూడా సహస్రను ఆట పట్టిస్తూ ఉంటారు. మీ అందరికీ ఆట పట్టిస్తున్నట్టుంది, కానీ నా మనసులో టెన్షన్ నాదే అని చెప్పి సహస్ర టెన్షన్ పడుతూ ఉంటుంది. వస్తాడులే మనవరాలా, విహారికి ఆఫీస్లో వర్క్ ఉంటుంది, అందుకే రాలేదేమో అని చెప్పి భక్తవత్సలం అంటూ ఉంటాడు. లక్ష్మి కూడా ఇంకా ఇంటికి రాలేదేంటి అని చెప్పి యమున అంటూ ఉంటుంది. లక్ష్మి బావ కలిసే ఎక్కడో ఉన్నారు అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి లక్ష్మి కూడా ఇంకా ఇంటికి రాలేదా అని చెప్పి పద్మాక్షి, అంబిక యమునను అడుగుతూ ఉంటారు. అవును వదిన, ఉదయం ఆఫీస్కి వెళ్ళిన లక్ష్మి ఇంకా ఇంటికి రాలేదు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇంటి ముందు కారు వచ్చి ఆగుతుంది. యమునమ్మ, విహారీ బాబు, లక్ష్మమ్మ వచ్చారు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక లక్ష్మి ఇంట్లోకి రాగానే, ఏ లక్ష్మి, పొద్దుననగా ఆఫీస్కి వెళ్ళి ఇప్పటి వరకు ఆఫీస్లో ఏం వెలగబెట్టావే, ఆఫీస్ టైం ఎప్పుడో అయిపోయింది కదా, ఇంటికి ఎందుకు రాలేదు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అమ్మ, ఒక ప్రాజెక్టుకు సంబంధించి అర్జెంట్ వర్క్ ఉంది, దాన్ని కంప్లీట్ చేసి రావటం కోసమే ఉన్నాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అవునత్తయ్య, నేను ఇంటికి వెళ్తున్నానని చెప్పినా కూడా మీరు వెళ్ళండి, నేను వస్తాను అంది. ఆడపిల్ల ఒంటరిగా వదిలేసి రావటం ఎందుకని నేను కూడా లక్ష్మి కోసం వెయిట్ చేశాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు.
లక్ష్మి త్వరగా రా, నువ్వు ఇంట్లో లేకపోయేసరికి పనులన్నీ ఎక్కడివి అక్కడే ఆగిపోయాయి, అందరికీ భోజనం వడ్డించాలి అని యమున చెప్తూ ఉంటుంది. సరే యమునమ్మ అని చెప్పి లక్ష్మి అంటుంది. నాన్న విహారీ నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, భోజనం చేద్దాం అని చెప్పి యమున చెప్తుంది. సరే అమ్మా అని చెప్పి విహారీ అంటాడు. ఇక విహారీ ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు. లక్ష్మి భోజనానికి అన్ని ఏర్పాట్లు చేస్తుంది. ఇక కుటుంబ సభ్యులంతా కూడా భోజనానికి కూర్చుంటారు. లక్ష్మి వడ్డిస్తూ ఉంటుంది. చారుకేశ లక్ష్మిని విహారీని చూస్తూ మీ ఇద్దరి మధ్య రంకు నడుస్తుంది, చెప్తాను మీ ఇద్దరి సంగతి అని చెప్పి చారుకేశ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అందరూ కూడా భోజనం చేసి ఎవరి రూములోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక చారుకేశ కనక మహాలక్ష్మి రూమ్ దగ్గరకు వెళ్తాడు. డోర్ కొడతాడు. లక్ష్మి డోర్ ఓపెన్ చేయగానే చారుకేశ ఎవరైనా చూస్తున్నారా అని చెప్పి అటు ఇటు చూసి మెల్లగా కనక మహాలక్ష్మి రూమ్లోకి దూరేస్తాడు. కనక మహాలక్ష్మి రూమ్ డోర్ లాక్ చేస్తాడు. ఏంటి డోర్ లాక్ చేస్తున్నారు అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నువ్వేం కంగారు పడకు లక్ష్మి, నీతో చిన్న పని ఉండి వచ్చాను అని చారుకేశ చెప్తూ ఉంటాడు. పనుంటే డోర్ లాక్ చేయటం ఎందుకండి అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. చెప్తాను అని చెప్పి చారుకేశ తన ఫోన్ ఓపెన్ చేసి లక్ష్మి విహారీ క్లోజ్గా ఉన్న ఫోటోని లక్ష్మికి చూపించి ఈ ఫోటోపై నీ అభిప్రాయం ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. నీ మొహంలో టెన్షన్ చూస్తేనే అర్థమవుతుంది నీకు విహారీకి మధ్య రంకు ఉందని అని చెప్పి చారుకేశ అంటూ ఉంటాడు. మర్యాదగా బయటికి వెళ్ళండి, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకండి అని కనక మహాలక్ష్మి అంటుంది. వెళ్తాను, సరాసరి మా పద్మాక్షి వదిన దగ్గరకు వెళ్తాను. నువ్వు విహారీ కలిపి ఆడుతున్న నాటకాలన్నీ కూడా చెప్తాను. బాత్రూంలో నువ్వు విహారీతో సరసాలాడటం గురించి చెప్తాను. అలాగే ఇందాకలా ఆఫీస్ నుంచి రావటానికి ఎందుకు ఆలస్యమైందో కూడా చెప్తాను. అలాగే ఈ ఫోటో గురించి కూడా చెప్తాను అని చెప్పి చారుకేశ లక్ష్మిని బెదిరిస్తూ ఉంటాడు. ప్లీజ్ అండి, వద్దండి, చెప్పొద్దు అని కనక మహాలక్ష్మి చారుకేశను బ్రతిమలాడుతూ ఉంటుంది. అయితే ఒక పంచయ్ అని చారుకేశ అంటాడు. ఏంటండి అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. కాసేపట్లో నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, నువ్వు కూడా ఫ్రెష్ అయ్యి రెడీగా ఉండు. ఇప్పటి వరకు విహారీతో నువ్వు చాటుమాటుగా జరిపిస్తున్న వ్యవహారాలన్నీ నాకు కూడా షేర్ చెయ్యి అని చెప్పి చారుకేశ అంటూ ఉంటాడు. ఆ మాట విని కనక మహాలక్ష్మి ఒక్కసారి షాక్ అయ్యి అక్కడే కుప్పకూలి పడిపోతుంది. ఈ ఫోటోలు వీడియోలు పద్మాక్షి వదిన వరకు వెళ్లకుండా ఉండాలంటే కాసేపట్లో నువ్వు రెడీగా ఉండాలి, నేను వస్తాను అని చెప్పి చారుకేశ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక కనక మహాలక్ష్మి ఏడుస్తూ అక్కడే కూర్చోండిపోతుంది. ఇక అప్పుడే చారుకేశ లక్ష్మి రూమ్లో నుంచి వెళ్ళటం పండు చూస్తాడు. ఇదేంటి చారుకేశ బాబు గారు లక్ష్మమ్మ రూమ్లో నుంచి వస్తున్నాడు అని చెప్పి పండు మనసులో అనుకొని లక్ష్మి రూమ్లోకి వెళ్తాడు. లక్ష్మి ఏడుస్తూ కనిపించడంతో లక్ష్మమ్మ లక్ష్మమ్మ ఏమైందమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. లక్ష్మి ఏం చెప్పకుండా ఏడుస్తూ ఉంటుంది. లక్ష్మమ్మ ఈ అన్నయ్య కూడా చెప్పవా, నేను నీ అన్నయ్యనని చెప్తావు కదా, ఆ చారుకేశ బాబు గారు ఎందుకు నీ గదిలోకి వచ్చారు చెప్పు లక్ష్మమ్మ అని పండు అడుగుతూ ఉంటాడు.
పండు, విహారీ బాబు నేను క్లోజ్గా ఉన్న ఫోటోలు చారుకేశ దగ్గర ఉన్నాయి. వాటిని పద్మాక్షి అమ్మకు చూపిస్తానని బెదిరిస్తున్నాడు. చూపించొద్దని బ్రతిమలాడితే ఈరోజు అతనితో పాటు నేను పడుకోవాలంట అని చెప్పి కనక మహాలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. వాడు మనిషా లేకపోతే మృగమా అమ్మా? ఎవరూ లేని అమాయకురాలైన ఆడపిల్ల పట్ల అలా ప్రవర్తించడానికి వాడికి కాస్తైనా సిగ్గులేదమ్మా అని చెప్పి పండు అంటూ ఉంటాడు. పండు, ఇప్పుడెలా? కాసేపట్లో చారుకేశ గారు నా రూమ్లోకి వస్తా అన్నారు, నన్ను రెడీగా ఉండమని చెప్పారు. ఇప్పుడు ఎలా ఆయన నుంచి తప్పించుకోవాలి అని చెప్పి కనక మహాలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. లక్ష్మమ్మ, నువ్వు ఏడవలసిన అవసరం లేదు, నీకు ఈ పండన్నయ్య ఉన్నాడమ్మా, ఈ పండన్నయ్య అంతా చూసుకుంటాడు అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. ఏం చేస్తావు పండు అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇక పండు కనక మహాలక్ష్మికి ఏదో చెప్తూ ఉంటాడు, అదంతా మనకు వినిపించదు. సరే పండు, అలానే చేద్దాం, అప్పుడే ఆ చారుకేశ గారు నా జోలికి రాకుండా ఉంటారు అని కనక మహాలక్ష్మి పండుకి చెప్తూ ఉంటుంది. ఇక చారుకేశ రెడీ అవుతాడు. అప్పుడే వసుధ వచ్చి ఎక్కడికండి ఇప్పుడు అంత అందంగా రెడీ అయ్యారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దీన్ని నుంచి ఎలా తప్పించుకోవాలి అని చెప్పి చారుకేశ మనసులో అనుకుని, ఏం లేదు వసుధ, క్యాజువల్గానే రెడీ అయ్యాను అని చారుకేశ చెప్తూ ఉంటాడు. ఓహో, రాత్రి సమయంలో కూడా ఇలా రెడీ అవుతారా అని వసుధ అంటూ ఉంటుంది. ఇదేంటి, దీనికి ఏమైనా అనుమానం వచ్చిందా, అందుకే ఇలా అడుగుతుందా అని చారుకేశ మనసులో అనుకుంటూ ఉంటాడు. రా వసుధ, త్వరగా పడుకుందాం, ఈరోజు ఆఫీస్లో ఎక్కువ వర్క్ ఉండటం వల్ల బాగా అలసిపోయాను అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. ఇక చారుకేశ వసుధ ఇద్దరు కూడా పడుకుంటారు. చారుకేశ వసుధ నిద్రపోయిందా లేదా అని చెప్పి చెక్ చేస్తాడు. ఇక వసుధ నిద్రపోయిందని కన్ఫర్మ్ చేసుకొని చారుకేశ మెల్లగా లక్ష్మి రూమ్ దగ్గరకు వెళ్ళి డోర్ కొడతాడు. లక్ష్మి డోర్ తీయబోతూ ఉండగా అప్పుడే చారుకేశ వెనుక నుంచి పండు వచ్చి చారుకేశ మొహం కనిపించకుండా దుప్పటితో కప్పేస్తాడు. ఇక చారుకేశను చితక బాత్తూ ఉంటాడు. చారుకేశ, ఎవర్రా నువ్వు, ఎవరు, వదిలిపెట్టు వదిలిపెట్టు అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి పండు ఇద్దరు కలిసి చారుకేశను చావు బాత్తారు. ఇక చారుకేశ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే కుటుంబ సభ్యులంతా కూడా వస్తారు. ఇక అప్పటికే పండు లక్ష్మి ఇద్దరు కూడా అక్కడి నుంచి పక్కకు వెళ్ళిపోతారు. అందరూ వచ్చి ముసుగు వేసి ఉన్న చారుకేశను చూసి, ఏమైంది చారుకేశ, ఇలా ముసుగు వేసుకొని ఉన్నావేంటి, నీ ఒంటి నిండా ఈ గాయాలేంటి, ఈ రక్తం ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఏమో ఎవరో వెనక నుంచి వచ్చి కొట్టారు అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. అయినా నాతో పాటు పడుకున్నారు కదండి, ఇంతలో మీరు బయటికి ఎలా వచ్చారు అని చెప్పి వసుధ అడుగుతూ ఉంటుంది. నా కర్మ కాలి వచ్చాను అని చెప్పి చారుకేశ మనసులో అనుకుంటూ ఉంటాడు. లక్ష్మి రూమ్ దగ్గర మీకేం పని మావయ్య అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. అది విహారీ, అది విహారీ అని చెప్పి చారుకేశ టెన్షన్ పడుతూ ఉంటాడు. అసలు చారుకేశని ఇంతలా కొట్టింది ఎవరై ఉంటారు, ఇంట్లోకి ఎవరైనా దొంగ వచ్చాడా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.